అందరికీ నమస్కారం. విజయాన్ని అపజయాన్ని వేరు చేసేది ఏంటి? అది కేవలం ఒకే ఒక్క అలవాట్లో దాగి ఉంది. ఈ రోజు మనం ఎంతోమంది గొప్పవాళ్ల జీవితాల్లోని ఆ రహస్యమేంటో తెలుసుకోబోతున్నాం.
సరే, ఈ రహస్యాన్ని ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవడానికి ఓ చిన్న కథ చూద్దాం. ఒకేసారి ఒకేలా తమ కెరీర్ మొదలుపెట్టిన ఇద్దరు ప్రొఫెషనల్స్ గురించి మాట్లాడుకుందాం.
ఒకసారి ఊహించుకోండి, ఇద్దరు లాయర్లు ఉన్నారు. ఇద్దరి క్వాలిఫికేషన్స్ సేమ్, ఇద్దరికీ ఒకే రకమైన ట్రైనింగ్ ఇచ్చారు, అవకాశాలు కూడా సమానంగానే వచ్చాయి. కాని వాళ్ల కెరియర్లు మాత్రం పూర్తిగా వేర్వేరు దారుల్లోకి వెళ్ళిపోయాయి. ఇందులో ఒకరేమో తమ పనిలో ముందుకెళ్లలేక స్ఫూర్తి కోల్పోయి అక్కడే ఆగిపోయారు. కాని రెండో వ్యక్తి మాత్రం వరుసగా కేసులు గెలుస్తూ అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నారు, విజయం సాధించారు.
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇద్దరూ ఒకేలా మొదలుపెట్టినప్పుడు వాళ్ల జీవితాల్లో ఇంత పెద్ద గ్యాప్ ఎందుకొచ్చింది? ఏంటి దీని వెనుకున్న కారణం? సమాధానం ఒక్కటే, మన ప్రాచీన గ్రంథాలు చెప్పిన ఒకే ఒక్క మాటలో ఉంది. అదే స్వాధ్యాయం.
సరే, స్వాధ్యాయం అంటున్నాం కదా, అసలు దీని అర్థమేంటి? ఏదో మామూలుగా పుస్తకాలు చదవడం లాంటిదేనా, లేక అంతకంటే ఎక్కువ?
స్వాధ్యాయమనేది ఒక క్రమశిక్షణతో కూడిన పద్ధతి. అంటే గొప్ప గొప్ప పుస్తకాల్లోని విజ్ఞానాన్ని లోతుగా అర్థం చేసుకుని ఆ జ్ఞానాన్ని మన జీవితంలోకి, మన ఆచరణలోకి తీసుకురావడం. అంతేకాని కేవలం టైంపాస్ కోసం చదవడం కాదు.
ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, స్వాధ్యాయం రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి, మనకు ఇప్పటికీ ఉన్న జ్ఞానాన్ని కాపాడుతుంది. రెండోది, కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మనల్ని ముందుకు నడిపించడానికి ఒక ఇంజిన్లాగా పనిచేస్తుందన్నమాట.
సరే, ఇప్పుడు చూద్దాం, ఈ ఒక్క అలవాటు మన ప్రొఫెషనల్ లైఫ్లోనే కాదు, మన అంతర్గత జీవితాన్ని కూడా ఎలా ప్రభావితం చేస్తుందో.
చూడండి, దీని ప్రభావం రెండు రంగాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి, మన వృత్తి జీవితం. మనం వెనకపడిపోకుండా, కొత్తగా వచ్చేవాళ్లు మనల్ని దాటిపోకుండా కాపాడుతుంది. రెండోది, మన ఆధ్యాత్మిక జీవితం. ఏవో గుడ్డిగా ఆచారాలు పాటించటం కాకుండా అసలైన జ్ఞానాన్ని, స్వీయ అవగాహనను ఇస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. కేవలం అనుభవం ఉంది కదా అని స్వాధ్యాయాన్ని పక్కన పెడితే అది అహంకారానికి దారితీస్తుంది. అలాంటప్పుడు కష్టపడి నేర్చుకునే కొత్తవాళ్లు కూడా మనల్ని తేలిక దాటేసి వెళ్ళిపోతారు. ఈ కాన్సెప్ట్కి అసలైన ప్రూఫ్ ఏదో థియరీల్లో లేదు, చరిత్రను మార్చిన మహానుభావుల జీవితాల్లోనే ఉంది. వాళ్ల జీవితాలే దీనికి అతిపెద్ద ఉదాహరణ. మహాత్మాగాంధీనే తీసుకోండి. ఆయన జీవితాన్ని, ఆయన ఫిలాసఫీని పూర్తిగా మార్చేసింది కొన్ని పుస్తకాలే. భగవద్గీత, బైబిల్, రస్కిన్, టాల్స్టాయ్ లాంటి వాళ్ల రచనలు ఆయన మీద ఎంతగా ప్రభావం చూపాయో మనందరికీ తెలుసు.
ఇది చూడండి, ఎంత అద్భుతంగా ఉందో! పుస్తకాల్లోని ఆలోచనలు ఒకరినుంచి ఒకరికి ఎలా ప్రయాణిస్తాయో. హెగెల్ ఫిలాసఫీ మార్క్స్కి దారిచూపింది. మార్క్స్ సిద్ధాంతాలు లెనిన్ విప్లవానికి కారణమయ్యాయి. ఇదంతా ఒక చైన్ రియాక్షన్ లాంటిది. ఒక పుస్తకం ప్రపంచ గతిని మార్చేయగలదు. ఇది కేవలం లెనిన్, మార్క్స్ కథ మాత్రమే కాదు. జార్జ్ వాషింగ్టన్ అయినా, మార్టిన్ లూథర్ కింగ్ అయినా, మావో అయినా, స్వామి వివేకానంద అయినా, ప్రపంచంలోని ఎంతోమంది నాయకుల వెనుక, గొప్ప గొప్ప ఉద్యమాల వెనుక పుస్తకాలే నిశ్శబ్ద శక్తిగా పనిచేశాయి. అందుకే అంటారు, స్వాధ్యాయం అనేది ఏదో మనం చేయాల్సిన పని కాదు, అదొక మంచి స్నేహితుడిలాంటిది. మన జీవితాంతం మనతోనే ఉంటుంది, మనకు దారి చూపిస్తుంది. ప్రముఖ తత్వవేత్త సిసిరో ఎంత గొప్పగా చెప్పాడో చూడండి, పుస్తకాలు లేని గది ఆత్మలేని శరీరం లాంటిది అని. అంటే మన ఉనికికే పుస్తకాలు అంత అవసరం అన్నమాట. నిజమే కదా! గొప్ప పుస్తకాలు జీవితంలో ఎదురయ్యే కష్టాలనే తుఫాన్లో మనకు దారి చూపించే లైట్ హౌస్ లాంటివి. ఎలాంటి స్వార్థం లేని నిజమైన స్నేహితుల్లాంటివి. మనల్ని ఒక ఉన్నతమైన ఆలోచనా స్థాయికి తీసుకెళ్తాయి. లోకమాన్య తిలక్ చెప్పిన ఈ మాట చూడండి, నరకంలో ఉన్నా సరే నేను మంచి పుస్తకాలను ఆహ్వానిస్తాను, ఎందుకంటే అవి ఎక్కడున్నా స్వర్గాన్ని సృష్టించగలవు. అద్భుతం కదా! మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నా మన ఆలోచనలు బాగుంటే మన మనస్సు స్వర్గంలా ఉంటుంది. సరే, ఇదంతా బాగుంది. మరి ఒక గురువు తన శిష్యుడికి చదువు పూర్తయ్యాక ఇచ్చే అత్యంత ముఖ్యమైన సలహా ఏమయ్యుంటుంది? ఆలోచించండి.
మన ప్రాచీన వేదాల్లోని ఒక అద్భుతమైన ఆశీర్వచనముంది, స్వాధ్యాయాన్మా ప్రమదః. అంటే స్వాధ్యాయంలో ఎప్పుడూ అశ్రద్ధ చెయ్యవద్దు. నేర్చుకోవడం అనేది ఎప్పటికీ ఆపకూడని ప్రయాణం. ఇదే నిజమైన విజయానికి అసలైన రహస్యం.